ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అమృతాత్మ స్వరూపులైన మీ అందరికీ శ్రీమాత యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు ఎల్లవేళలా ఉంటాయి. నిన్నటి వీడియోలో మన ఆశ్రమం గురించి, మన ఆశ్రమం యొక్క విషయాల గురించి, అలాగే మన ఆశ్రమంలో జరిగే అనేక కార్యక్రమాల గురించి, పూజల గురించి చెప్పాను. ఈరోజు చాలామంది ఫోన్లు చేసి అడుగుతున్నారు, గోమాత కళ్యాణం గురించి ప్రస్తావించారు, గోమాత కళ్యాణం గురించి కొంచెం వివరించండి, ఏమిటి గోమాత కళ్యాణము, మేము వినలేదు, మామూలుగా గోపూజలు చూసాము, గృహప్రవేశ సమయంలో కానివ్వండి, మిగతా పూజల్లో కానివ్వండి, ప్రదోషకాలంలో, ద్వాదశి వ్రతాల్లో, ద్వాదశి యాగాల్లో గోపూజ చేస్తూ ఉంటారు. గోపూజ గురించి మాకు తెలుసు, గో మహత్యం గురించి కూడా మేము చదివాము. గోమాత కళ్యాణం గురించి ఎక్కడ కొంచెం వినలేదు, వెరీ రేర్. సో దాన్ని కొంచెం వివరించండి అని చెప్పేసి అడుగుతున్నారు. గోమాత కళ్యాణం అనేది that very wonder, అదొక అద్భుతం. దాని ప్రమాణంగా మనం మాట్లాడుకున్నప్పటికీ ఇంకా తక్కువనే అవుతుంది, ఇంకా చాలా ఉంటుంది చెప్పాల్సింది. ఎందుకంటే గోవు అంటేనే అంత అద్భుతం అన్నమాట. ఈ ప్రపంచంలో సజీవంగా నడుస్తున్న ధర్మం ఏదన్నా ఉన్నది అంటే అది గోమాత. కదిలే దైవం ఏదన్నా ఉన్నది అంటే అది గోమాత. ఇకపోతే సమస్త దేవతలు ఎందులో కొలువై ఉంటారు, ఎందులో మనకు ప్రకటితమవుతారు, ఎందులో నిలయమై ఉంటారు, సమస్త దేవతల యొక్క అనుగ్రహం ఒకే దాంట్లో మనకు దొరకాలనుకుంటే అది గోమాత. అది సజీవంగా మాంసనేత్రముల ముద్దతో మనకు ప్రకటితమయ్యే దైవం ఎవరైనా ఉన్నారు అంటే అది గోమాత. దానికి ప్రమాణం ఏమిటి, దానికి వాస్తవం ఏమిటి, ఏ ఆధారంతో మీరు చెప్తున్నారని మీరు అడిగితే వాటికి ప్రమాణాలు ఆధారాలు చెప్పడానికి ఉన్నప్పటికీ మీకు అర్థం చేసుకునే కెపాసిటీ ఉండకపోవచ్చేమో. ఎందుకంటే ప్రతిదీ ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోలేరు. కొందరికి కొంత పరిమితి వరకే జ్ఞానం ఉంటుంది, కొంత పరిమితి వరకే ఆలోచిస్తారు, అతీతంగా ఆలోచించలేరు. నాకెందుకు అర్థం కాలేదు, నాకెందుకు కరెక్ట్ కాదని అడిగితే దానికి ఏం చెప్పలేం మనం.
ఇప్పుడు పిచ్చివాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎందుకు అలా ఉన్నారంటే మనం ఏం చెప్తాం చెప్పండి. వాళ్ళ ఆలోచన థియరీ కానివ్వండి, వాళ్ళ ఆలోచన విధి విధానం కానీ, సరళి కానివ్వండి, వాళ్ళ పద్ధతి, వాళ్ళ ఆలోచన విధిలో వాళ్ళ పద్ధతిలో వాళ్ళు జీవిస్తూ ఉంటారు. అలాగే అతీతంగా ఆలోచించే వాళ్లకు దాని యొక్క మహత్యం తెలుస్తుంది కాబట్టి ఇంత గొప్పగా వర్ణిస్తారు గోమాతను. ఇకపోతే గోమాత యొక్క విశేషం గురించి, గోమాత యొక్క ప్రాశస్త్యం, మహత్యం గురించి చాలా మంది వీడియోస్ చేశారు. యూట్యూబ్లో గోవు గురించి చాలామంది విద్వాంసులు చెప్పి ఉన్నారు. మనం ఏంటంటే గోమాత యొక్క కళ్యాణం గురించి చెప్దాం. మన పీఠంలో గోమాత కళ్యాణము 2 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. 21లో చేసాం, ఫస్ట్ 2021లో చేసాము, మొన్న 22లో కూడా చేసాము ఈ సంవత్సరంలో. ఇది ఎందుకు ఈ గోమాత యొక్క కళ్యాణం అనే కాన్సెప్ట్ వచ్చిందంటే ఫస్ట్ మనం తెలుసుకుందాం. పూర్వం సనక సనందనాదులు బ్రహ్మదేవుని యొక్క దర్శనార్థం వెళ్ళారు. బ్రహ్మ దర్శనార్థం వెళ్ళినప్పుడు అప్పుడు బ్రహ్మను వాళ్ళు ప్రశ్నిస్తారనమాట. అయ్యా, ఏకకాలంలో ఒకే ముహూర్తంలో ఒకే పందిరిలో, ఒకే ముహూర్తంలో ఒకే లగ్నంన ఒకే పందిరిలో ఏకకాలంలో సమస్త దేవతలకు ఒకే గడియలో అంటే ఒకే ముహూర్తంలో వివాహం జరగాలి, అలా ఏమన్నా సాధ్యమవుతుందా అని అడిగారనమాట. అప్పుడు బ్రహ్మదేవుడు సందిగ్ధంలో పడ్డాడు. సమస్త దేవతలకు ఏకలగ్నంన ఏక ముహూర్తంలో వివాహం జరగడం ఏమిటి, అది ఎలా సాధ్యమవుతుంది? ఎందుకంటే ఇప్పుడు రకరకాలుగా విధి విధానాలు ఉన్నాయి, ఆచార సాంప్రదాయాలు ఉన్నాయి, వ్యవహారాలు ఉన్నాయి. అయినప్పటికీ ఎలా సాధ్యమవుతుందని చెప్పేసి కొంత సందిగ్ధంలో పడ్డారు. అప్పుడు బ్రహ్మ ఒక వరం ఇచ్చాడు, వాళ్ళకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. సమస్త దేవతలకు నిలయమైనటువంటి గోమాతకు వివాహం గనక జరిపిస్తే మీరు అనుకున్న పుణ్యఫలం అక్కడ సిద్ధిస్తుంది అని బ్రహ్మ వాళ్ళకు వరం ఇస్తాడు. గోమాతలో సకల దేవతలు నిలయమై ఉంటారు. ఆ గోమాతకు మీరు వివాహం గావించినట్లయితే మీరు అనుకున్న ఫలసిద్ధి మీకు చేకూరుతుందని చెప్తాడు. అది ఎలా చేస్తారు అని అడిగారు వీళ్ళు. అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చెప్పాడంటే, కన్యగా ఉన్న ఒక గోమాత అంటే ప్రసవించిన గోవు వివాహమునకు యోగ్యత కాదనమాట. కన్యగా ఉన్న గోమాత, అలాగే దానికి సమకాలికమైన వయసుతో కూడిన ఒక కోడెదూడ, ఒక వృషభం, ఈ రెండింటిని తీసుకొని వసంత ఋతువు, చైత్రమాసం వసంత ఋతువు శుక్లపక్షంలో ఈ కళ్యాణము గావించాలని చెప్పేసి చెప్తాడనమాట.
శ్రేష్టమైన ఆగమశాస్త్రం పద్ధతిగా మన ధర్మంలో చెప్పినటువంటి సమస్త సంస్కారయుక్తముగా గోమాత యొక్క కళ్యాణం చేయవలసి ఉంటుంది. ఏదో విగ్రహాలకు, ఉత్సవమూర్తులకు మాంగళ్యధారణ చేయించి ఏదో తెలిసి తెలియని మంత్రాలు చదివి ఏదో చేస్తామన్నట్టు కాకుండా, గోవు సజీవంగా ఉన్న దేవత కాబట్టి పద్ధతితో, సంస్కారంతో ప్రతీదీ ఒక పద్ధతిగా చేయాల్సి ఉంటుందని చెప్పేసి చెప్తాడు. అప్పుడు ఆ గోమాత కళ్యాణము చేయుటకు, ఆ గోమాత యొక్క కళ్యాణాన్ని జరిపించుటకు తగిన యోగ్యత, దక్షత ఎవరిలో ఉందని చెప్పేసి వాళ్ళు అడుగుతారు. ఎందుకంటే వీళ్ళు బ్రహ్మమానస పుత్రులు, వాళ్ళు దేవర్షులు అనమాట. ఏ కార్యమును వాళ్ళు స్వహస్తాలతో చేయరు, చేయిస్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చెప్తాడంటే, మతంగ ఋషి దీనికి యోగ్యుడు, మతంగ మహాముని ఆయన నేతృత్వంలో, ఆయన సారథ్యంలో దీన్ని చేయించవచ్చును అని చెప్తాడు. అప్పుడు వీళ్ళు మతంగ ఋషి దగ్గరికి వెళ్ళి ఈ విషయమంతా చెప్పి మతంగ ఋషి ద్వారా ఈ వివాహం చేయిస్తారు. మొట్టమొదటిసారి గోమాత కళ్యాణం అప్పుడు జరిగింది. ఎందుకు చేయవలసి వచ్చిందంటే, అప్పుడు ఏదో పెద్ద విపత్తు సంభవించినది. విశ్వంనికే ఒక విపత్తు సంభవించినప్పుడు విశ్వమాత కళ్యాణము గావిస్తే విశ్వ కళ్యాణం ఏర్పడుతుందని చెప్పేసి దాని సారాంశం. ఈ విధిని అనుసరించి మొన్న 2020లో ప్రపంచానికి ఒక విపత్తు వచ్చినది. కోవిడ్ వచ్చింది, మీకు అందరికి తెలుసు. ప్రపంచానికి ఒక విపత్తు వస్తే ఏదో ఉడత భక్తిగా మేము కూడా అమ్మవారికి ధ్యానం చేశాము. మా వంతుగా మేము ఏమైనా చేయొచ్చా, ఏం చేస్తే మా వంతుగా మేము లోకానికి సేవ చేసినట్టు ఉంటుందని చెప్పేసి జగన్మాతని ధ్యానంలో మేము ధ్యానం చేస్తే ఆ తల్లి మాకు ఈ చిన్న మెసేజ్ ఇచ్చింది. అమ్మవారి ప్రేరణతోనే మన పీఠంలో గోశాల ఉన్నది, గోవులు ఉన్నాయి, ఒక వృషభం కూడా ఉన్నది. అంటే సమకాలికమైనటువంటి గోవు వృషభం. వృషభము ఒక రెండు నెలలు పెద్దది, గోమాత ఒక 2 నెలలు చిన్నది, సమకాలికమైనవి. అయితే అమ్మవారు ఆజ్ఞానుసారంగానే గోమాత కళ్యాణం చేయమని తలంచి ఆచార్యుల దగ్గరికి వెళ్ళి మాట్లాడాము. మేము ఇలా అనుకుంటున్నామండి, గోమాత కళ్యాణం చేయాలనుకుంటున్నాము, మీరు దానికి వచ్చి మీరు నిర్వహించాలని చెప్పేసి ఆచార్యులతో మాట్లాడితే వాళ్ళు కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. కాకపోతే కొంత విచిత్రంగా ఉన్నది, ఎలా చేయాలి, ఇంతవరకు దేవీ దేవతలకు పెళ్ళిళ్ళు చేశాము, గోవుకు మాంగళ్య ధారణ చేయించడం అనేది కొంత విచిత్రంగా ఉన్నది, ఎందుకో మాకు కొంత ఇబ్బంది అనిపిస్తుంది స్వామీజీ అంటే, ఏం పర్వాలేదండి, ఇలా ఇలా ఉంది ప్రాసెస్, ఇలా చేశారు, చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమము, చేసిన వాళ్లకు పుణ్యము, చేయించిన వాళ్లకు పుణ్యము, ఆ కార్యక్రమను వీక్షించిన వాళ్లకు ఇంకా పుణ్యము, ఇటువంటి కార్యక్రమాలు చేయడమే ఒక పెద్ద అద్భుతము, మీరు చేయాలని చెప్పేస్తే అయ్యగారు సరే అన్నారు.
వాళ్ళు వచ్చి అంతా మొత్తం వాళ్ళకి ప్రాసెస్ చెప్పిన తర్వాత వాళ్ళు వచ్చి 2021వ సంవత్సరంలో వసంత ఋతువు చైత్రమాసం శుక్లపక్ష ఏకాదశి రోజు గోమాత కళ్యాణం మన పీఠంలో చేశాం. ఆ గోమాత కళ్యాణం అయిపోయిన తర్వాత సంకల్పం చేశాము, అమ్మా వచ్చే సంవత్సరం నాటికి ఈ కోవిడ్ నిబంధనలన్నీ తొలగిపోయి జనాలు ఎవరికి వాళ్ళు స్వతంత్రంగా అన్ని పనులు చేసుకొని హ్యాపీగా ఉండేటట్టుగా ఉంటే మళ్ళీ ఈ కళ్యాణం నిర్వహిస్తాము తల్లి అని సంకల్పం చేస్తే మొన్న 2020 వరకు మ్యాక్సిమం అంతా క్లియర్ అయిపోయింది, అందరూ హ్యాపీగా ఉన్నారు. సో మొన్న ఈ 2022వ సంవత్సరంలో కూడా మళ్ళీ చేశాం. ఈ గోమాత కళ్యాణం అంటే ఏంటంటే ఏదన్నా మానవ శక్తికి మించినటువంటి ప్రమాదం ఏదన్నా ఈ ప్రపంచానికి వాటిల్లినప్పుడు విశ్వమాత కళ్యాణము గావిస్తే విశ్వ కళ్యాణం చేకూరుతుందనేది ఒక ప్రాశస్తం. దానిని అనుసరించి మన పీఠంలో గోమాత కళ్యాణం చేశాం. మేమేదో చేసినందుకు ఇదంతా అయ్యిందని గొప్పలు చెప్పుకోవటం లేదు. ఒక చిన్న ఉడత భక్తి. ఉడత భక్తి అంటే మీ అందరికి అర్థమైపోయి ఉంటుంది. అమ్మవారి ఆజ్ఞ మేరకు చేశామన్నమాట. ఇది గోమాత కళ్యాణము. ఒకే పందిరిలో, ఒకే లగ్నమున, ఒకే ముహూర్తమున సమస్త దేవతలకు పెళ్లి జరిగేటటువంటి తంతు ఏదైనా ఉన్నది అంటే ఈ గోమాత కళ్యాణమే. ఆ గోమాత కళ్యాణమునకు కొన్ని మౌలికమైన సూత్రములు పాటించాల్సి ఉంటుంది. సత్యనిష్ఠుడైనటువంటి ఒక యోగి సారథ్యంలో ఆ కళ్యాణం జరగాలి. 2, కన్యగా ఉన్న గోమాతకు యోగ్యత సమకాలికమైన వృషభమునకే కళ్యాణం చేయాలి. ప్రసవించిన గోవు వివాహమునకు యోగ్యత లేనిది. ఇకపోతే ఆ గోమాత కళ్యాణం వేసే పందిరి కూడా 18 రకాల ఆకులతో సహజ సిద్ధమైన పత్రములతోటి పందిరి వేయాలి. ఇక అమ్మవారి యొక్క పూజ కానివ్వండి, గోమాత యొక్క పూజ కానివ్వండి, అన్నీ ప్రతీది కూడా వైదిక ధర్మంతోనే నిర్వహించాలి. ఇది శాస్త్రసమ్మతంగా శాస్త్ర అధ్యయనం పైన అనుభవం ఉన్న వాళ్లకు, దాని తంతు యొక్క నిర్వాణం తెలిసిన వాళ్లకు ఇది తెలుస్తుందన్నమాట. ఎక్కడ గోమాత కళ్యాణము జరుగుతుందో అక్కడ సమస్త దేవీ దేవతలు వసించి ఉంటారు. ఎక్కడ గోమాత యొక్క కళ్యాణం జరుగుతుందో అక్కడ సదా భగవంతులు వసించి ఉంటారు. ఎక్కడ గోమాత కళ్యాణం జరుగుతుందో ఆ పరివార ప్రాంతములన్నీ కూడా సుభిక్షముగా, క్షేమముగా, ఆయురారోగ్యములతో జీవిస్తాయని చెప్పేసి నారద ఋషి చెప్పాడు. చాలా ఆంతర్యం, అంతరార్థం ఉన్నది. గోమాత కళ్యాణం అంటే అదేదో హాస్యాస్పదమైనది కాదు.
అమ్మవారు మాకు ఆజ్ఞాపించిందంటే అది మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తాము. ఏదో జన్మలో పుణ్యం చేసుకున్నాము, ఈ జన్మలో మా స్వహస్తములతో గోమాత కళ్యాణం చేసే అదృష్టం మాకు కలిగింది. ఆ గోమాత కళ్యాణ మహిమతో ప్రపంచానికే శాంతి కలిగించేటటువంటి అవకాశం మాకు కలిగింది కాబట్టి మేము చేశాము. ఇది గోమాత కళ్యాణం యొక్క విశేషము, విశిష్టత, మహత్యము. ఇంకా ఆ గోమాత కళ్యాణం యొక్క మహత్తు గురించి, విశేషత గురించి చెప్పడానికి సమయం సరిపోదు. ఏదో మంచిని మంచిగానే భావించాలి, మంచి మంచే, చెడు చెడే. ఇది మహత్తుతో కూడినది, దీనికి అవధులు లేవు. ఎందుకంటే అద్భుతమైనటువంటి కార్యక్రమం. గావో విశ్వస్య మాతరః అని చెప్పింది శాస్త్రం. గోమాత విశ్వమాత, సమస్త దేవీ దేవతలుండే తల్లి. ఆ తల్లికి మనం కళ్యాణం చేస్తున్నామంటే ఎంత అదృష్టం ఉండాలి. ఆ కళ్యాణాన్ని వీక్షించిన వాళ్లకు ఎంత అదృష్టం ఉండాలి. చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం మన పీఠంలో చేశాం కాబట్టి మన పీఠము కూడా ఎంతో మహిమాన్వితమైన పీఠం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మన పీఠంలో అమ్మవారి సమ్ముఖంగా ఆ 18 రకాల ఆకులతో పందిరి వేసి కళ్యాణం చేశాం కాబట్టి 2 సార్లు చేశాం. ఆ తల్లి చల్లని యొక్క ఆశీర్వాదము, ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉండడం చేతనే మాకు ఆ ప్రేరణ కలిగింది. మాకు ప్రేరణ కలిగిన వెంటనే దాన్ని ఆచరణలో పెట్టాము. నిర్విఘ్నంగా గోమాత కళ్యాణము 2 సంవత్సరాలు జరిగింది. లోక కళ్యాణం కొరకే, విశ్వశాంతి కొరకు, మా స్వలాభం కొరకు మేము చేయలే. ఈ గోమాత కళ్యాణం అనే ఈ కాన్సెప్ట్ కానివ్వండి, ఈ ఆలోచన కానివ్వండి, అంతా భగవత్ నిర్ణయమే. మానవులకు దొరికేది కాదు ఈ ఆలోచన శక్తి. ఏదో భగవంతుని ప్రేరణ ఉంటే తప్ప ఇటువంటి ఆలోచనలు రావు. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. కామన్గా గోమాత పూజలు అనేటివి ఉన్నాయి, గోదానం ఉన్నది, గోవుని దత్తత తీసుకునే కార్యక్రమాలు ఉన్నాయి, గోపోషణ ఉన్నది, గోసేవ ఉన్నది. గోమాత కళ్యాణం అనేది కొంత అరుదు ఉన్నప్పటికీ అక్కడక్కడ కొన్ని ప్రదేశాల్లో గోమాత కళ్యాణం చేసినట్టుగా ఉంది. కానీ ప్రసవించిన గోవులకు, పెద్ద పెద్ద ఆవులకు పెళ్ళిళ్ళు చేస్తున్నారు. అది చాలా పాపం, పెద్ద పాపం అది. కన్యగా ఉన్న గోమాతకు కళ్యాణం చేయాలి, అది శాస్త్రం. మనము ఎలా వివాహం చేసుకుంటామో ఆ తల్లికి కూడా అలాగే చేయాలి. ఎందుకంటే గోమాత అంటే సామాన్యమైంది కాదు. దానికి ఒక పద్ధతి, ఒక ప్రమాణము, దిశ అనేది ఉండాలన్నమాట. ఇది శాస్త్రం. ఇది గోమాత కళ్యాణము మన పీఠంలో చేశాము. ఇప్పుడు వచ్చే సంవత్సరం కూడా అమ్మవారి ఆశీర్వాదం నుంచి మళ్ళీ చేస్తాము. మేము ఉన్నన్నాళ్ళు గోమాత కళ్యాణం చేస్తామని ఒక ప్రతిజ్ఞగా తీసుకున్నాము.
ఇవే కాకుండా మన పీఠంలో బోనాల ఉత్సవాలు కూడా జరుగుతాయి. అంగరంగ వైభవంగా జరుగుతాయి. అమ్మవారిని ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళు బోనాలు చేస్తారు. ఇకపోతే మన పీఠంలో పార్వతి పరమేశ్వర కళ్యాణం జరుగుతుంది, ఆది దంపతుల కళ్యాణము. ఇంకా ఈ పరిసర ప్రాంతాల్లో అయ్యప్ప స్వామి యొక్క మాలాధారులు చాలామంది ఉంటారు. వాళ్ళకు ఆతిథ్యం ఇచ్చి వాళ్ళకు మంచిగా ఒక ఆతిథ్యం ఇవ్వాలనే ఒక ఆలోచనతో అయ్యప్ప స్వామి మహాపడి పూజ కూడా మన పీఠంలో పెడతాము. ఇట్లా చాలా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ నెల గోకులాష్టమి వస్తుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు కూడా మన పీఠంలో జరుగుతాయి. అంటే ప్రమాణమైనటువంటివి, లోక శ్రేయస్సుకు ఉపయుక్తమైనటువంటివి, అందరికీ ఆదర్శప్రాయమైనటువంటి కార్యక్రమాలు ఎన్నో మన ఆశ్రమంలో జరుగుతాయి. చాలా ప్రాశస్తంతో ఉన్నది మన ఆశ్రమం. ఇట్లా చెప్పడం కన్నా మీరు వచ్చి చూసి దర్శించుకుంటే ఆ మహత్తు మీకే తెలుస్తుంది. ఇకపోతే నేను చెప్పడం అంటే ఏంటంటే, స్వామీజీ వాళ్ళ ఆశ్రమం గురించి వాళ్ళే గొప్పలు చెప్పుకుంటున్నారు అనుకోవచ్చు కొంతమంది. గొప్పలు చెప్పడానికి దీంట్లో ఏముంది చెప్పండి? ఎన్నో మహత్యంతో, ఎన్నో మహత్యాలతో, మహిమలతో ఉన్న పుణ్యక్షేత్రాలు చాలా ఉన్నాయి. అందులో మనది ఒక రవ్వంత అనుకోండి. ఉండడానికి చిన్న ఆశ్రమం, ఒక గుడిసె. వచ్చి మీరు చూస్తే, దర్శిస్తే మీకే తెలుస్తుంది. కాబట్టి నిన్నటి వీడియోలో అన్ని విషయాలు చెప్పాను. ఈరోజు గోమాత కళ్యాణం అంటే ఏమిటి, గోమాత కళ్యాణం చేయడానికి కావాల్సిన యోగ్యత, అర్హత ఏమిటి, ఆ మహిమ ఏంటో చెప్పాను. వచ్చే సంవత్సరం మళ్ళీ వసంత ఋతువు చైత్రమాసం శుక్లపక్షంలో గోమాత కళ్యాణం చేస్తాము. ఆసక్తి ఉన్నవాళ్ళు రావచ్చు, దర్శించుకోవచ్చు. అటువంటి కార్యక్రమాలను చూసినా పాల్గొన్నా ఆ పుణ్యం అనిర్వచనీయం, అద్భుతం అన్నమాట. అందుకే మన పీఠాన్ని దర్శించుకోండి, మీకు అమ్మవారి యొక్క ఆశీర్వాదం దొరుకుతుంది, మీరందరూ సుభిక్షంగా జీవిస్తారు. ఇది మా నమ్మకం. అందరూ అమ్మవారిని దర్శించుకొని శుభం పొందాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.